We are riding a wave today. हाँ, लहर की सवारी चल रही है. జై శ్రీరామ్. చెప్పండి సోదరులారా, అందరు ఓటేసిండ్రా మీరు? ఇంకా వేయలేదా? వేసినంత డ్యూటీ. పహలే మతదాన్ ఫిర్ జల్పాన్. మీరు జల్పాన్ కూడా తినుండరు పాపం. అందరికీ కోరుతా ఉన్నా, తెలంగాణ వ్యాప్తంగా, ఇందూరు పార్లమెంట్ వ్యాప్తంగా మన దేశం, మన ధర్మం, మన ప్రజా మన ప్రజాస్వామ్యం బలపరచండి. అందరూ దయచేసి పోలింగ్ బూత్లకు వెళ్ళండి. మన బంధువుల్ని, మిత్రుల్ని, అన్నదమ్ముల్ని అందరినీ కూడా తీసుకెళ్ళండి. కలిసి ఈ ప్రజాస్వామ్య డెమోక్రటిక్ ఫెస్టివల్లో పాల్గొనండి, ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని ఇంకా బలపరచండి. దేశాన్ని, ధర్మాన్ని ఏ రకంగా అయితే దేశం దూసుకుపోతా ఉందో ముందర, అటువంటి ప్రగతికి మీరు తోడ్పాటుగా ఉండండి.
సెంటర్స్ విజిట్ చేస్తారా? ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు సార్?
పోతున్నా ఇప్పుడు అటు, నిన్న పోస్ట్ పెట్టినా కదా.
కొన్ని చోట్ల టీవీలో మొరాయిస్తున్నాయి బోధన్ కాన్స్టిట్యూన్సీలో.
ఓకే, మాట్లాడదాం, మన రిటర్నింగ్ ఆఫీసర్ గారితో మాట్లాడదాం. Okay, thank you. ఫెస్టివల్లో అందరినీ కూడా పాల్గొనాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మన ప్రజాస్వామ్యాన్ని, మన దేశాన్ని, ధర్మాన్ని ఇంకా బలపరుద్దాం. భారతదేశం ఇవాళ ఏ రకంగా దూసుకుపోతా ఉందో మనమందరం ఆ ప్రగతికి తోడ్పాటుగా నిలుద్దాం. అందరూ ఓటేయండి, దయచేసి ఓటు వేయించండి. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.